ఈరోజు నేను కువైట్ వాళ్ళకు మటన్ బిర్యానీ ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే నేను చేసినది మీకు అర్థం కాదని చెప్పేసి స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. బిర్యానీ అయితే చాలా సూపర్గా ఉంటుంది, మీరు కూడా చూడండి, ట్రై చేయండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అది కువైట్ స్టైల్లో. మన బిర్యానీకి ఈ బిర్యానీకి చాలా తేడా అయితే ఉంటుంది. నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మటన్ వచ్చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని, పెద్దగా కాకుండా చిన్న ముక్కలుగా నీళ్ళలో మామూలుగా నీళ్ళల్లో వేసి ఉడికిస్తాను. పసుపు గరం మసాలా వేసి ఉడికిచ్చేస్తాను. దీనికి వచ్చేసి నేను ఒక 5 ఉల్లగడ్డలు అయితే మనం మామూలుగా జిగురుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది గరం మసాలా పసుపు వేసి ఉడకబెట్టేసి ఆ నీళ్ళు అయితే పడేసి మాంసం వరకు అయితే తీసేసుకుంటాను. మాంసం తీసేసుకుని ఇటు దబరాలు వేసేస్తాను. వేసి దాంట్లో ఒక 2 స్పూన్లు 3 స్పూన్ల మీద నూనె అయితే వేస్తాను. నూనె వేసిన తర్వాత మాంసం ముక్కలు ఎర్రగా వచ్చేంత వరకు అయితే నేను వేయిస్తాను. వేయించిన తర్వాత ఎర్రగా వచ్చిన తర్వాత ఎర్రగడ్డ అయితే వేస్తాను. ఎర్రగడ్డ సగం ఎర్రగడ్డ అయితే వేస్తాను, ఎక్కువ లేకుండా. తర్వాత వచ్చేసి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లగడ్డలు కూడా వేస్తాను. తర్వాత వచ్చేసి గరం మసాలా, చెక్క పొడి, లవంగాల పొడి, యాలకల పొడి, మిరియాల పొడి, పసుపు వేస్తాను. ఇవి వచ్చేసి మనం అన్నం చేసేదానికి అయితే కన్నా ఎసురు అయితే పెట్టేశాను. నేను ఎక్కువ లెంత్గా లేకోకుండా షర్ట్లో చెప్పేస్తున్నాను బిర్యానీ. ఎక్కువ లెంత్ అంటే కన్నా చూడడానికి కూడా కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. ఇప్పుడు అన్నీ వేసినాం కదా మసాలా, నేను చెప్పినట్టు కూడా తగినంత ఉప్పు కూడా వేస్తాను. నేను ఫస్ట్ మాంసం ఉడకబెట్టేటప్పుడు కూడా లైట్గా ఉప్పు అయితే వేసేస్తాను. ఇప్పుడు ఇది కలబెట్టేసిన తర్వాత ఒక టమోటా పేస్ట్ అయితే వేస్తాను. దీంట్లో టమోటా వేసి వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి స్లిమ్లో పెట్టేసి బాగా ఈ టమోటా పేస్ట్ ఆ ఉల్లగడ్డలు అవన్నీ బాగా మగ్గేటట్టుగా మసాలా అంతా బాగా మటన్ ముక్కలు పట్టేటట్టుగా పెట్టేస్తాను మూత పెట్టేసి స్లిమ్లో. ఇప్పుడు వచ్చేసి ఒక టమోటా 5 ముక్కలుగా రౌండ్గా కట్ చేసేసినాను. ఇప్పుడు వచ్చేసి అన్నం చేసేసినాం కదా, అన్నం చేసి వడగొట్టేసినాము. ఫస్ట్ వచ్చేసి ఆ టమోటా ముక్కల్ని కట్ చేసినట్టు అక్కడక్కడ ఒకటి అక్కడ పెట్టేసి ఒక స్టెప్ వచ్చేసి అన్నం అయితే వేస్తాను. తర్వాత స్టెప్ వచ్చేసి మనం చేసుకున్నాం కదా గ్రేవీ, ఇది మటన్ గ్రేవీ, ఇదైతే కనుక వేస్తాను. అయితే ఉప్పు మనకు పర్ఫెక్ట్గా అన్ని దాంట్లో ఉండేటట్టుగా చూసుకోవాలి, అన్నంలో కానీ మటన్లో కానీ అన్ని దాంట్లో. తర్వాత ఇంకొక స్టెప్ వచ్చేసి అన్నం వేస్తాను. తర్వాత గార్నిష్ కోసం వచ్చేసి నేను పైన వచ్చేసి జాఫ్రాను ఒక సగం వచ్చేసి జాఫ్రాను, అట్లనే ఫుడ్ కలర్ వచ్చేసి ఎరుపు వేస్తాను. వీళ్ళకు కలర్స్ అయితే ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకు నేను అయితే కన్నా ఎక్కువ యూస్ జాఫ్రాన్ చేస్తాను. జాఫ్రాన్ వేస్తాను డైరెక్ట్గా.
తర్వాత వచ్చేసి దీనిపైన కొత్తిమీర వేస్తాను. ఒక తెల్లగడ్డ తురిమి దానిపైన వేస్తాను. ఇది మా ఇంట్లో చేసే పద్ధతి ప్రకారంగా. దీంట్లోనే చాలా రకాలుగా చేస్తారు. నేను ఇప్పుడు చేసిన పద్ధతి ప్రకారం అయితే చెప్పేశాను. చూశారు కదా, ఇప్పుడు అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 25 నిమిషాలు 30 నిమిషాలు మగ్గనిస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. నాకు ఈ మధ్య పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు. ఇదే సపోర్ట్ మీకు నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. చూశారు కదా బిర్యానీ కువైట్ వాళ్ళకి చేసినది.